శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 17వ తేదీ మంగళవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రశాంతకరంగా జీవితం అనేది సాగుతుంది. కూల్గా ఉండేటటువంటి పనులలో మీరు నిమగ్నం అవుతారు. రేపటి రోజు అనేది మీకు ఇదివరకంటే కూడా అనుకూలంగా ఉంటుంది. మీ దగ్గర తగినంత డబ్బు కూడా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు గతంలో మీరు చేసినటువంటి పనుల కారణంగా ఎవరైనా వాటి వలన ఆదాయం రాక బాధపడి పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటి నుండి ఇప్పుడు మీకు డబ్బులు అనేవి వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. అలాగే రేపటి రోజున మీరు వ్యక్తిత్వ పరంగా ఎక్కువ మందిని కలుస్తారు. రేపటి రోజున ఉద్యోగస్తులకు చిక్కుముడులు తొలగిపోతాయి. పని ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. తోటి సహ ఉద్యోగుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. శత్రువులు తగ్గుతారు. మెరుగైన ఆరోగ్యం కోసం కుంభరాశి వ్యక్తులు యోగా, ధ్యానం, వ్యాయామం లాంటివి చేసుకోండి. ఇంట్లో ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అనేది చేకూరుతుంది. కుటుంబ సభ్యులు ప్రోత్సహిస్తారు. మీరు చేయాలనుకుంటున్న పనులు అన్నిటికీ కూడా వారి యొక్క సపోర్ట్ అనేది మీరు పొందుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. తొందరపాటు నిర్ణయాలు మీరు అయితే తీసుకోకూడదు. రేపటి రోజున మీకోసం సమయాన్ని పొందలేకపోవడం వలన మీరు కొంచెం నిరాశకు చెందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగపరంగా ఒక శుభవార్త వింటారు. ఇక వ్యాపారులకు సమయం అనేది అనుకూలంగా సాగుతుంది. మీరు చేస్తున్న పనులు సమయానికి పూర్తి అవుతాయి. వ్యాపారంలో మీకు ఉండే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇక మీ యొక్క తల్లిదండ్రులు మరియు స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారికి చేతనైనంత ఎక్కువ కృషి చేస్తారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకూలమైన శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు కాలం అనేది ఎంతో విలువైంది. దానిని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. లక్ష్యాన్ని త్వరగా చేరుతారు. బాధ్యతాయుతంగా పనిచేసి మీరు పెద్దల యొక్క ప్రశంసలు పొందుతారు. రేపటి రోజున మిత్రుల అండతో ఆపదలు తొలగిపోతాయి. వ్యాపారంలో శ్రద్ధ పెంచడం ఈ సమయంలో చాలా అవసరం. ఈ రాశి వ్యక్తులు స్వయంగా మీరు తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు కలిసి వస్తాయి. ప్రశాంతకరమైనటువంటి జీవితం మీకు లభిస్తుంది. ధనయోగం కనబడుతుంది. బంధువులతో మీరు ఆనందంగా గడుపుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ధనలాభం సూచితం. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాలలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. లక్ష్యాన్ని చేరే వరకు కృషి కొనసాగించండి. పెద్దల సలహా తీసుకోవాలి. రేపటి రోజున ఉద్యోగపరంగా అనుకూల సమయం నడుస్తుంది. బంధువులతో కలిసి ఆనందంగా గడుపుతారు. అపార్థాలకు తావివ్వకుండా పట్టు విడుపులతో మీరు ముందుకు సాగాలి. అధికారులతో సౌమ్యంగా సంభాషించాలి. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. అవసరాలకు ధనం లభిస్తుంది. భవిష్యత్తు శుభప్రదం. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి.
కుంభరాశి వాళ్ళు రేపటి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే శుభం జరుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.